Hi friends, welcome to my channel. Good morning అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? అందరు బ్రేక్ఫాస్ట్లు అయిపోయా? టీలు కాఫీలు అయిపోయా? అందరికీ ఫస్ట్గా అలాగే బోనాలు శుభాకాంక్షలు అండి. మీలో ఎంతమంది తెలంగాణలో బోనాలు చేసుకుంటున్నారు? బోనాలు చేసుకున్న వాళ్ళందరూ ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే మీ బ్రేక్ఫాస్ట్ ఏంటో కామెంట్ చేయండి. అలాగే టీలు కాఫీలు అయిపోయాయి అందరివి. అందరు ఏం చేస్తున్నారు? హ్యాపీ సండే అందరికీ. మా టిఫిన్ వచ్చేసి రాగి జావ అనమాట. దీపు అయితే, దీపు దీపు గుడ్ మార్నింగ్. పొద్దున్న లేస్తే ఆటలే ఆటలు. గుడ్ మార్నింగ్ గట్టిగా. హ్యాపీ సండే చెప్పు. హ్యాపీ సండే, హ్యాపీ బోనాలు చెప్పు. బోనాలు. ఓకే మరి ఈరోజు మన టిఫిన్ వచ్చేసి జావా. ఓకేనా? తాగేసి. ఓకేనా దీపు? Okay bye. Okay అండి, మీ అందరి సండే స్పెషల్స్ ఏంటో కామెంట్ చేయండి. అలాగే మీ బ్రేక్ఫాస్ట్లు ఏంటో కామెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. బాయ్ అండి. బాయ్ చెప్పు నాన్న. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ బోనాలు.